ఇది మా భర్త పేరు సాత్విక్. నన్ను తీసుకెళ్ళను అంటున్నాడు. ఇప్పుడు పెళ్లి చేసుకున్నాడు, అన్నీ చేసిండు. తర్వాత నా కొడుకు పుట్టి చనిపోయినా కూడా రాలేదు. 8 సంవత్సరాలు మొత్తం చేసిందంతా వాళ్ళ పెద్దమ్మని. వాళ్ళ పెద్దమ్మ చెప్పిన మాటలన్నీ విన్నాడు. కట్నం తీసుకురా, అది చేయి, ఇది చేయి. వాళ్ళ కొడుకు దిలీప్ కూడా వచ్చాడు. వాళ్ళ పెద్దమ్మ పేరు సుజాత. మొత్తం చేసిందంతా ఆమెనే. వాళ్ళ ఇంటికి వచ్చిండు ఫస్ట్. 10thలో వాళ్ళ ఇంటికి వచ్చేది, జాబ్ చేస్తా అన్నాడు. నేను 10th class ఉన్నప్పుడు నన్ను అన్ని మాటలు చెప్పి కాల్ చేసేది. పోస్ట్ ఆఫీస్లో జాబ్ చేస్తాడు. జాబ్ చేస్తుంటే నాకు జాబ్ ఉంది, అది ఉంది, మ్యారేజ్ చేసుకో, మంచిగా ఉందామని చెప్పారు. చెప్పిన తర్వాత మీ వాళ్ళు ఎట్లయినా మ్యారేజ్ చేయరు, ప్రెగ్నెన్సీ చేసుకున్నాక మ్యారేజ్ చేస్తారని చెప్పారు. ప్రెగ్నెన్సీ చేసిండు. ప్రెగ్నెన్సీ చేసి మళ్ళీ మా పెద్దమ్మ వాళ్ళకి చెప్పలే. నేను ఎన్సీసీ క్యాంప్కి వెళ్ళిన. క్యాంప్కి వెళ్ళినప్పుడు మా బావకు చెప్పిన. మా బావకు చెప్తే మా బావ మా పెద్దమ్మ వాళ్ళందరికీ చెప్పేసిండు. చెప్పిన తర్వాత పెద్ద మనుషులు కూర్చొని మాట్లాడినాక పెళ్లి చేస్తామని చెప్పిండు. పెళ్లి చేస్తామని చెప్పినాక కొన్ని డేస్కి వాళ్ళ బయటికి బేకరీకి తీసుకెళ్తా అని చెప్పిండు. బేకరీకి తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళందరూ గుట్ట మీద అన్ని అరేంజ్ చేసేసి, అరేంజ్ చేసిన తర్వాత మ్యారేజ్ చేసుకుందాం పా అని చెప్పిండు. మ్యారేజ్ చేసుకున్న తర్వాత మా తెల్లారి మా పెద్ద మనుషులు, మా పెద్దమ్మ వాళ్ళందరూ వచ్చి మాట్లాడిన తర్వాత అదే డేట్కి మళ్ళీ పెళ్లి చేసుకుందామని చెప్పారు. చెప్పిన తర్వాత కూడా చేసుకోలేదు. మళ్ళీ కొన్ని డేస్ తర్వాత నలుగురు అమ్మాయిలతో చాటింగ్ చేసేవాడు. ఎందుకు చేస్తున్నావు అని చెప్పినా కూడా వినకపోయేది. కొన్ని డేస్ తర్వాత మా పెద్దమ్మ కూడా వచ్చి మాట్లాడి బెదిరించినా కూడా వినలేదు. వినకుండా నేను ఒకసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళిన, గీసుకొండ పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసు వాళ్ళు అన్నారు పిటిషన్ రాయమని చెప్పారు. పిటిషన్ రాస్తుంటే వచ్చి పిటిషన్ పేపర్ చింపేశారు. తర్వాత వాళ్ళ 4 మంత్స్ ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు వాళ్ళ పెద్దమ్మ ఏం చెప్పిందంటే గోల్డ్ ట్యాబ్లెట్ వేసేయి, ప్రెగ్నెన్సీ పోతుంది, ప్రెగ్నెన్సీ పోయే ట్యాబ్లెట్ వేసేయి అని చెప్పింది. ప్రెగ్నెన్సీ ట్యాబ్లెట్ వేసింది. థమ్స్అప్ తెచ్చి ట్యాబ్లెట్ వేసిన తర్వాత నేను తెల్లారి ఆ షీట్ చూసిన. ఆ షీట్ చూసిన తర్వాత ఏంటి ఈ షీట్ అంటే ప్రెగ్నెన్సీ పోయే షీట్ అని చెప్పింది. ఎవరికి వేసినావు అంటే నీకే వేసిన, ఏదున్నా మా పిల్లలకే కదా వచ్చేది, ఆయనది మొత్తం మా పిల్లలకి వచ్చిన తర్వాత వాళ్ళ పెద్దమ్మ ఏమన్నది అంటే ఎందుకురా ఆ కడుపు ఉంటే మొత్తం నీ పిల్లలకి వస్తుంది, నీకేం రాదు అని చెప్పింది. చెప్పిన తర్వాత టాబ్లెట్ వేసింది. టాబ్లెట్ వేసినాక నేను వామిటింగ్స్ అవన్నీ చేసుకున్న తర్వాత తెల్లారి మా పెద్దమ్మ వాళ్ళకును వాళ్ళకి చెప్పిన, గీసుకొండ వాళ్ళందరికీ చెప్పిన ఇట్లా చేసిండు అంటే వాళ్ళు మా పెద్దమ్మ వాళ్ళకి కాల్ చేసి చెప్పిండు.
మా పెద్దమ్మ వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళింది. చెప్పినాం, హాస్పిటల్లో చూపిస్తే బాబు మంచిగానే ఉన్నాడని చెప్పింది. నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన. వెళ్ళిపోయిన తర్వాత 6 లాస్ట్ మంత్కి ఇంటికాడ తీసుకొచ్చి వదిలిపెట్టింది, మమ్మల్ని ఇంటికాడ వదిలిపెట్టిన తర్వాత ఒక్కసారి కూడా కాల్ చేయలేదు. ఎట్లున్నావా అని కాల్ చేయలేదు, తిన్నావా అని కాల్ చేయలేదు, ఏం కాల్ చేయలేదు. మళ్ళీ 8 మంత్స్కే ఉమ్ము నీరు పోతుంటే డెలివరీ అయిపోయినా, సిజేరియన్ అయింది నాకు. సిజేరియన్ అయినాక ఒక్కసారి కూడా చూడడానికి రాలేదు. బాబు చనిపోయిన విషయం నాకు తెలియదు, 10 డేస్ తర్వాత తెలుసు. మా వాళ్ళు నాకు చెప్పలేదు. నాకు న్యాయం కావాలి. ఆయనకి ఎట్లాంటి శిక్ష వేస్తారు?
శిక్ష కావాలా?
శిక్ష కావాలి. ఆయనతో నేను కాపురం చేయలేను. ఆయన వద్దని చెప్పిండు. నిన్న పంచాయతీ పెడితే రెండు పంచాయతీలు అయినాయి. రెండు పంచాయతీలో కూడా 20 మంది పెద్ద మనుషులు వచ్చినా కూడా వాళ్ళు న్యాయం చేయలేదు. పెద్ద మనుషులు పైసలకు లొంగిపోయిళ్ళు. వాళ్ళు పైసలు ఇచ్చిళ్ళు, గీసుకొండ పాకనాటి వాళ్ళు పైసలు ఇచ్చి వాళ్ళు లొంగిపోయిళ్ళు. వాళ్ళకి లొంగిపోయిళ్ళు. మేము పైసలు ఇవ్వాలి, మాకు ఆ డబ్బులు లేవు అని చెప్పిండు.
ఓకే.